హాయ్ అండి, ఈరోజు నేను dosakaya pachadi ఎండుమిర్చితో టమాటాతో ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. పచ్చిమిర్చితోనే కాకుండా అప్పుడప్పుడు ఎండుమిర్చితో కూడా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉండిద్ది. నేను కూడా చేశాను. మీరు కూడా ఎలా చేయాలి ఏంటి అనే ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసి వేపుకోవాలి. ఒక స్పూను మినపప్పు, కొన్ని ఆవాలు ఒక హాఫ్ టీ స్పూను, ఒక స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని అన్నిటిని వేపుకోవాలి. ఇందులోనే మిరపకాయలు కూడా వేసి వేపుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటే గింజలు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇందులో అలా వేసేసామంటే లోపల గింజలు వేగవు. అందుకని మిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని రెండు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని వేపుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూను నువ్వులు కూడా తీసుకుంటే బాగుండిద్ది. మీ ఇష్టం, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుండిద్ది అనమాట. ఇవి వేసిన తర్వాత ఎక్కువ టైం ఏమి ఉంచక్కర్లేదు, ఫ్రై అయిపోతాయి. ఇందులోనే నాలుగు వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసి ఇలాగా ఫ్రై చేసేద్దాం. వేగిపోయినాయి ఇవి, చూసారు కదా, ఇలా అయితే సరిపోద్ది. చూసారు కదా వీటిని, ఇవి ఒక బౌల్లోకి వేరే సపరేట్ బౌల్లో తీసుకున్నాం. వీటిని కొంచెం చల్లారి బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసి టమాటాలు వేద్దాం. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత దోసకాయలు కూడా వేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోనే దోసకాయలు కూడా వేసేద్దాం. ఈ దోసకాయలు మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గితే సరిపోద్ది, ఎక్కువగా మెత్తగా అవ్వ.
చూసారు కదా, ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే మనకి సరిపోద్ది. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలకి ఇలా మిర్చితో చేస్తే dosakaya pachadi చాలా ఇష్టంగా తింటారు. అందుకనే మా పాప వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం అని నేను చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇలా చెయ్యండి, చేసి చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ఎండుమిర్చితో దోసకాయ టమాటా చాలా బాగుండిద్ది. ఓకేనా, వీటిని మగ్గనిద్దాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోద్ది. ఇలా మగ్గుతున్నప్పుడే కొంచెం ఇందులో చింతపండు కూడా వేసేసి మగ్గనిద్దాం. ఇది మొత్తం ఒక్క ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో స్లోలో పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్లో అయిపోద్ది. ఇందులో ఉప్పు వేసి మిక్సీ పట్టి పెట్టుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు.
ఎంతో టేస్టీగా ఉండే టమాటా dosakaya pachadi రెడీ అయింది. చూశారు కదా. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్స్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.